To Sardak One. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ అయితే AP తీరం వైపు అయితే దూసుకొస్తుంది. మనం చూసుకోవచ్చు, దిత్వా తుఫాన్ అయితే శ్రీలంక సమీపంలో ఏర్పడేది AP వైపు అయితే వస్తుంది. మనం చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే నైరుతి బంగాళాఖాతంలో దిత్వా తుఫాన్ కొనసాగుతున్న నేపథ్యంలో Potti Sriramulu జిల్లా అలాగే Chittoor, Tirupati జిల్లాలకైతే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. శనివారం మధ్యాహ్నానికి కరైకల్ ఆగ్నేయంగా నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ తుఫాన్ అయితే ఇప్పుడు తాజాగా అయితే ముందుకు వస్తున్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. పుదుచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరం, చెన్నైకి దక్షిణంగా మూడు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ప్రస్తుతం ఉంది. అయితే ఇది గంటకు పది కిలోమీటర్ల వేగంతో అయితే దూసుకొని వస్తుంది. ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఆదివారం ఉదయానికి, ఈ రోజు ఉదయానికి అయితే మనం చూసుకున్నట్లయితే ఆ తమిళనాడు, పుదుచ్చేరి దక్షిణ కోస్తా తీరాలకు చేరుగా రానుందంటే ఐఎండి అంచనా వేసింది. అనుకున్నట్లుగానే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆ తీరానికి అయితే దగ్గరగా వచ్చింది. తుఫాను ఉత్తర వాయువ్య దిశగా కదిలే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఆ సాయంత్రానికి ఇది ఆ ఇరవై కిలోమీటర్ల వేగంతో మరింత తీరానికి దగ్గరగా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే తీరం దాటే అవకాశం లేదు, కేవలం సముద్రంలోనే కదులుతూ బలహీన పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఆదివారం సాయంత్రం వరకు తుఫాన్ తీవ్రత కొనసాగి తర్వాత వాయుగుండంగా బలహీన పడుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ ప్ర అంటే ఇప్పుడు తుఫాన్ ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో కూడా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆ వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. Potti Sriramulu Nellore జిల్లా అలాగే Chittoor, Tirupati జిల్లాలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు, ప్రకాశం, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, పల్నాడు, బాపట్ల, అలాగే మనం చూసుకున్నట్లయితే ఇటు గుంటూరు జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక సోమవారం చూసుకున్నట్లయితే ప్రకాశం, Nellore జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, Tirupati, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప ఈ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక మంగళవారం చూసుకున్నట్లయితే బాపట్ల, ప్రకాశం, Nellore జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తుంది. అలాగే తీరం వెంట గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో అయితే ఆ ఈదురుగాలు వస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో సోమవారం వరకు కూడా మత్స్యకారులు వేటకు వెళ్లరాదని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. కృష్ణపట్నం పోర్టుకు మూడు నంబర్ హెచ్చరిక జారీ చేయగా విశాఖపట్నం, మచిలీపట్నం, నిజాంపట్నం, గన్నవరం, కాకినాడ పోర్టుకు రెండో నెంబర్ హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణ జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇటు భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం కావచ్చు, సూర్యాపేట కావచ్చు, నారాయణపేట కావచ్చు, గద్వాల కావచ్చు, అలాగే నల్గొండ కూడా ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇది కూడా డిసెంబర్ సెకండ్ అంటే మంగళ బుధవారం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే దిత్వా తుఫాన్ ప్రభావంతో ముఖ్యంగా శ్రీలంక అయితే అతలాకుతలం అయిపోయింది. ఆ తర్వాత తమిళనాడు కూడా అత్యంత భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇప్పుడు ఈ రోజు కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు, Nellore, Potti Sriramulu, Nellore, Chittoor అలాగే అన్నమయ్య ఈ జిల్లాలో కూడా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం నేపథ్యంలో అయితే అధికారులు అప్రమత్తమయ్యారు. సో ఇక్కడ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో అప్రమత్తంగా ఉండాలి. ఏవైనా మీరు ధాన్యాన్ని ఆరబోసుకున్నట్లయితే వెంటనే మీరు దాన్ని భద్రపరుచుకునే ప్రయత్నం అయితే చేయాలి. సో భారీ వర్షాల నేపథ్యంలో పంటలు కూడా నష్టపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే అక్కడ వ్యవసాయ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఎట్లా ఎలా ఉండబోతుంది దీని తీవ్రత అని చెప్పేసి కూడా మనం చూసుకోవచ్చు. గతంలో ముంతా తుఫాన్ అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ అల్పపీడనంగా ఏర్పడిన అప్పుడైతే తర్వాత తీవ్ర అల్పపీడనంగా వాయుగుండంగా మారిన తర్వాత ముంతా తుఫానుగా మారిన క్రమంలో అప్పుడు చాలా వేగంగా వచ్చిన ముంతా తుఫాన్ అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు తీరం దాటింది. తీరం దాటిన క్రమంలో కూడా AP లో అత్యంత భారీ నష్టాన్ని మిగిల్చిన సందర్భం కూడా మనం చూసాం. తర్వాత తెలంగాణలోకి ప్రవేశించిన తుఫాన్ అయితే అత్యంత భారీ వర్షాలు కురిపించింది. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాలో అయితే ముంతా తుఫాన్ ఎఫెక్ట్ భారీగా ఉంది. ఈ నేపథ్యంలో ఇటు దిత్వా తుఫాను ఆ AP కి కూడా బాగా ఎఫెక్ట్ చూపే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ముందుగా మనం చూసుకోవచ్చు, ఈ దిత్వా తుఫాన్ కంటే ముందు మనకు ఒక సెన్యర్ తుఫాన్ అనేది ఇక్కడ కూడా ఏర్పడింది. సో ఇక్కడ మలక్కై ఆ తీరం వద్ద ఏర్పడింది. అయితే ఇది మన తీరం వైపు వస్తుందని చెప్పేసి కూడా అందరూ అంచనా వేసినప్పటికీ కూడా సడన్ గా దిశను మార్చుకుని అయితే అది ఆ సెన్యర్ తుఫాన్ అనేది అటు ఇండోనేషియా వైపు వెళ్ళిపోయింది. అయితే శ్రీలంక తీరం వద్ద ఏర్పడింది ఏదైతే వారం రోజుల క్రితం శ్రీలంక తీరం వద్ద ఏర్పడిన అల్పపీడనం అయితే ఇక్కడే తిరుగుతూ తిరుగుతూ వాయుగుండంగా మారుతున్న క్రమంలో అయితే మన ఆ భారత తీరం వైపు వస్తుంది. చెన్నైకి సమీపంలో అలాగే Nellore, పుదుచ్చేరికి సమీపంలో కదులుతూ వస్తున్న నేత ఆ సందర్భంలో అయితే అది వాయుగుండంగా మారి తుఫాన్గా మారింది. ప్రస్తుతం ఈ తుఫాన్ గా కొనసాగుతుంది. ఈ తుఫాను ప్రభావంతో అయితే తమిళనాడు, రాయలసీమ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇందుకు సంబంధించి కూడా మూడు జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్, ఏదైతే Potti Sriramulu Nellore జిల్లా, Tirupati, అన్నమయ్య ఈ జిల్లాలకైతే రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఈ మూడు జిల్లాల వారు కూడా అప్రమత్తమయ్యారు. ఇప్పటికే కలెక్టర్లు కూడా అన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎవరైతే లోట లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క ఆ ఎవరైతే మత్స్యకారులు వేటకు వెళ్తారో సో ప్రస్తుతం తుఫాన్ నేపథ్యంలో అయితే భారీగా అలలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎవరు కూడా మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళొద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క మనం చూసుకోవచ్చు, తెలంగాణ సంబంధించి కూడా ఇప్పటికే మాట్లాడుకున్నాం, తేలికపాటి వర్షాలే ఉంటున్నాయి. మరోపక్క మనం చూసుకోవచ్చు, తెలంగాణలో నిన్నటి నుంచి కూడా చలి తీవ్రత భారీగా పెరిగింది. ఎందుకంటే ఉత్తరాది నుంచి క్లౌడ్స్ వేవ్స్ వస్తున్న నేపథ్యంలో అయితే చలి తీవ్రత భారీగా పెరిగింది. అయితే మనం చూసుకోవచ్చు, ఈ తుఫాను సమ ప్రభావం కూడా ఇటు తెలంగాణపై ఉన్న నేపథ్యంలో అయితే డిసెంబర్ ఫస్ట్ నుంచి చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. డిసెంబర్ ఫస్ట్ నుంచి దాదాపు వారం రోజుల పాటు చలి తీవ్రత తగ్గి తర్వాత క్రమంగా మళ్ళీ ఉత్తరాది నుంచి క్లౌడ్ వేవ్స్ ఏవైతే చలిగాలు వీస్తాయో ఆ చలిగాలుతో తెలంగాణ జిల్లాలో కూడా చలి తీవ్రత భారీగా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర పశ్చిమ తెలంగాణ జిల్లాలో కూడా భారీగా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే డిసెంబర్ సెకండ్ థర్డ్ కి సంబంధించి కూడా దక్షిణ తెలంగాణ జిల్లాలో అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక మిగతా ప్రాంతాల్లో కూడా మొత్తం వాతావరణం మబ్బు పట్టు ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువ ఏపీపై ముఖ్యంగా మూడు జిల్లాలపై ఉంటుంది. ఆ తర్వాత మనం చూసుకోవచ్చు సాయంత్రానికి కూడా ఏదైతే ఇక్కడ తుఫాను కదులుతుందో ఇది ఇంకోస్త ముందుకు కదిలి వాయుగుండంగా బలహీనపడి ఇంకాస్త ముందుకు కదిలి అల్పపీడనంగా బలహీనపడి మొత్తం ప్రభావం కోల్పోతుంది. కానీ ఎక్కడ కూడా తీరం దాటే అవకాశం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా ఈ మూడు జిల్లాలకు సంబంధించి కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది.